నగరంలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా చర్యలు వేగవంతంగా కొనసాగుతున్నాయి చెరువుల పరిరక్షణలో భాగంగా ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమానికి ప్రజల నుండి విశేష స్పందన వస్తుంది ఇందులో భాగంగా ఆదివారం దుండగల్ మున్సిపాలిటీ పరిధిలోని మలంపేటలో కత్వ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మించిన అక్రమ నిర్మాణాలు మలంపేటలోని శ్రీ లక్ష్మీ శ్రీనివాస్ పేరుతో నిర్మించిన ఇరవై ఇళ్లలు కూర్చివేసిన హైడ్రా

ड <coughs> <pusality> <laughs>

ఇట్లో ఒక్క బోర్డు కూడా వీళ్ళు ఎఫ్టీఎల్ అని కానీ బప్ప్రా అని కానీ పెట్టింది లేదండి కేవలం ఏంటంటే ఒక రెండు సంవత్సరాల క్రితం వచ్చి ఆరు విల్లాలు మార్కెట్ చెల్లారు ఆ ఆరు విల్లాలు పొద్దున్న నుంచి మీరు కూల్చుంటే మేము ఎటు పరిస్థితుల్లో మేము ఎటువంటి అభ్యంతరం తెలపలేదండి కానీ నివాసం ఉంటున్న విల్లాల్లోకి వచ్చి అది రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఇరవై సంవత్సరం అనుకుంటా అప్పుడు మార్కింగ్ చేయని విల్లాలు ఇప్పుడు ఎందుకు వచ్చినాయి బిల్డర్ ఉండగా మీరు ఎందుకు చేయలేకపోయారు అంటే దీని వెనకాల ఏం జరుగుతుందనేది మాకైతే చాలా సందేహాలు ఉన్నాయండి మార్క్ చేస్తే టైం ఇస్తాము లేదంటే నోటీస్ ఇస్తామని రంగనాథ్ గారు చెప్పినప్పుడు మీరు ఇప్పుడు వచ్చి ఇప్పటికొప్పుడు సామాన్లు చూడండి మొత్తం మీకు ఎందుకు బయటపడేస్తున్నారు అది మీరు చూడండి అక్కడ ఫోకస్ చేయండి ఎక్స్ బి అని క్లియర్ గా రాశారు ఒకవేళ ఎఫ్టిఎల్ అయితే మీరు ఫాలో అయ్యేది అందరికీ ఫాలో అవుతున్నారు మా మీద ఎందుకు ఖర్చు కట్టారు మేమెందుకు మేము మా వెళ్ళాలని ఎందుకు టార్గెట్ చేశారు పాపం ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడికి వెళ్ళాలండి ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళ మనోవేదనకు ఎవరు సమాధానం చెప్తారండి రంగనాథ్ గారు చెప్పిన మాట ఇక్కడ ఎందుకు అనుసరించట్లేదు అనేది మా క్వశ్చన్ సార్ మాకు ఎటువంటి నోటీస్ ఇవ్వాలి లేదండి మాకు ఎటువంటి నోటీసులు ఎవరైనా చెప్పారు కాబట్టి ఈ విల్లాస్ అన్నిటికీ ఆ రోజున ఎందుకు మార్కింగ్ చేయలేదు ఈ విల్లాలు కన్స్ట్రక్షన్ పూర్తయి జనాలు డబ్బులు మొత్తం కట్టి లోపలికి వచ్చిన దాకా ఎందుకు వెయిట్ చేశారు వీటి కోసం మీరు అప్పుడే మార్చేసి ఉంటే ఈ ట్రాన్సాక్షన్స్ అన్ని జరిగాయి కాదు కదా ఎంత బాధపడాల్సిన అవసరం ఉండేది కాదు కదా సో దీనికోసం మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు రాజకీయ పలుకుబడి ఉందని చెప్తున్నారు మీరు ఏంటి అది నాకు తెలియదు అండి నాకు అసలు అవగాహన లేదండి బిల్డర్కి రాజకీయ పలుకుబడి ఉందా రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళు ఏం చేపిస్తున్నారు అనేది నాకు అవగాహన లేదు సార్ నాకు తెలియని విషయాలు నేను మాట్లాడలేదు మొత్తం ఏం చెప్తారు ఏం లేదండి విల్లాల పులిచిపోతే అంటే ఖచ్చితంగా ప్రభుత్వం మంచి పని చేస్తుంది చెరువులు ఆస్ట్ చేసినప్పుడు చేస్తున్నారు అని అంటే మేము ఖచ్చితంగా సంతోషించామండి ఒకవేళ మీరు ఇది మొత్తం చేసినా మేము బాధపడేవాళ్ళం కాదు బఫర్ లో ఉన్న వీళ్ళ జోలికి మేము రాము ఇప్పుడు అనేది రంగనాథ్ గారు చెప్పిన తర్వాత మీరు ఇప్పుడు పది నిమిషాల్లో దీని ఖాళీ చేయించాల్సినంత అవసరం ఏమొచ్చింది ఎటువంటి అండి పొద్దు నుంచి మేము ఇరిగేషన్ మేడం గారిని వాళ్ళని అడుగుతున్నాం అండి మేము చెప్పము మేము చెప్తే మీరు దాన్ని మిస్యూజ్ చేస్తారని చెప్తున్నారు మేమేం మిస్యూజ్ చేస్తామో మాకు తెలియదు అండి మాకు చెప్పము మీ మొత్తం మార్పు చేస్తామంటున్నారు మార్క్ చేసింది కూడా ఇంటూ మార్క్ పెట్టారు కానీ మాకు ఎటువంటి నోటీస్ ఇవ్వలేదు కొని దాని కింద ఇది ఏమిటని కూడా రాయలేదండి మాకు ఎటువంటి నోటీసు లేకపోవడం వల్ల మాకు అంత కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉన్నాం తప్పించి మేము ఏం చేయాలి ఎటువంటి యాక్షన్ తీయాలని తీసుకోవాలనేది కూడా తెలియదు అన్నిటికంటే కూల్చివేతల సంగతి పక్కన పెడితే సార్ ఇంట్లో నివాసం వాళ్ళని బయటికి తీసుకురావడం అనేది అతి దారుణమైన చర్యలు అది కూడా ఇంటి